ఈరోజు మా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో ఈరోజు పాడేరు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది. ఈ నామినేషన్ కార్యక్రమానికి మా గౌరవ శాసనసభ్యురాలు శ్రీమతి కొట్టగుల్లి భాగ్యలక్ష్మి గారు, అలాగే మా గౌరవ సోదరి ఎంపీ గారు శ్రీమతి గొడ్డేటి మాధవి గారు, అలాగే గౌరవ జిల్లా పరిషత్ చైర్పర్సన్ గారు మా జల్లిపల్లి సుభద్ర గారు, వీళ్ళందరూ ఆశీస్సులతో రేపు ఖచ్చితంగా మేము 1,00,000 మెజార్టీతో గెలవబోతున్నాం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఈరోజు మీరు చూశారు, ఈరోజు ఈ ర్యాలీ కూడా ఇంత నామినేషన్ కార్యక్రమానికి వేలాది మంది తరలి రావడం జరిగింది. ఇదే దానికి నిదర్శనం. రేపు రానున్న కాలంలో టీడీపీకి డిపాజిట్లు కూడా గల్లంతయ్యే పరిస్థితి ఉంది.